Akkineni Nagarjuna కుటుంబంపై konda sureka చేసిన వ్యాఖ్యల వెనకాల revanth reddy ఉన్నాడనేది మొన్న రీసెంట్లీ konda sureka వాళ్ళ బిడ్డనే బహిరంగంగా చెప్పడం జరిగింది. అయితే ఎందుకలా చెప్పడం జరిగింది, దేనికోసం చెప్పడం జరిగింది, వ్యక్తిగత రాజకీయాలు రాజకీయ నాయకులకు ఏం అవసరం వచ్చింది, రాష్ట్ర ప్రజల్ని పరిపాలించుకుని పోయి ఇంత నీచానికి దిగజారుడు ఏంది అన్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచించుకునేటట్టుగా చేశారు వీళ్ళంతా కలిసి. వ్యవహారం ఏంది? సమంత, అక్కినేని నాగార్జున, నాగ చైతన్య వీళ్ళిద్దరు కలిసి సమంతాని ఫోర్స్ చేశారు. ఈ విధంగా కేటీఆర్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు అనుకుని నానా రకాల ఇంత గలీజ్గా, ఇంత చెత్త చెత్త వాగుడు, ఇట్లాంటి నేను చెప్తున్నా కదా, ఇటువంటి రాజకీయాలు కూడా నేను ఎక్కడ చూడలేదు. పనికిలేని రాజకీయాలు. konda sureka రాజకీయంగా ఇంత నీచపు మాటలు మాట్లాడతారు కూడా ఎవ్వరు అనుకోలేదు. అట్లాంటిది revanth reddy మాట్లాడించాడట, ఈవిడ గారు మాట్లాడారట. దానిపైన nagarjuna పరువు దావా నష్టపరంగా ఆయన వారిపైన కేసు వేయడం జరిగింది. అయితే పదే పదే కోర్టుల చుట్టూ తిరిగే వ్యవహారం వస్తుందని సారీ చెప్పింది. సారీ దేనికి? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రెండు రాష్ట్రాలు చూస్తూ ఉండగా నోటికొచ్చినట్టు వాగి ఈ రోజు నేను సారీ చెప్తున్నా, సారీ అనుకొని చెప్తా ఉంది మేడం గారు. చూద్దాం. నాగార్జునకు మంత్రి సురేఖ క్షమాపణలు, సారీ చెబుతూ అర్ధరాత్రి ట్విట్టర్లో పోస్టు. అక్కినేని ఫ్యామిలీపై గతంలో సురేఖ అనుచిత వ్యాఖ్యలు, కోర్టులో పరువు నష్టం దావా వేసిన nagarjuna నేడు పిటిషన్ పై నాంపల్లి కోర్టులో విచారణ. ఇక్కడ ఫైనల్కి వచ్చింది వ్యవహారం. అయితే ఈ ముచ్చట ఏం జరిగింది మిత్రులారా అంటే, ఈ అక్కినేని నాగార్జున గారు ఏదైతే కోర్టును ఆశ్రయించారో పదే పదే konda sureka గారిని విచారణ మీద విచారణ, విచారణ మీద రిజల్ట్ అట్లా చెప్పుకోవడానికి మనం ఉండాలి కదా, చెప్పడానికి మనం ఉండాలి కదా. రాజకీయాలు చేస్తున్నారా, ఏం చేస్తున్నారు? ఈరోజు రాష్ట్రంలో సగం యువత చెడిపోవడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ, konda sureka, revanth reddy. సగం యువత చెడిపోవడానికి గల కారణం ఇన్ని రోజుల సినిమాల ద్వారా యువకులు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువత చెడిపోతుంది అనుకున్నాం, కానీ ఈ రోజు రాష్ట్ర రాజకీయ నాయకుల వలన తెలంగాణ యువత చనిపోవడం జరుగుతుంది. ఏ స్టేజ్ మీద ఎక్కి revanth reddy పండబెట్టి తొక్కుతాం, పొడుస్తాం, నరుకుతామని ఏ విధంగా నోటితో అన్నాడో, ఈ రోజు అదే విధంగా అంతటి ముఖ్యమంత్రి revanth reddy పొడుస్తా నరుకుతా అని చెప్పినప్పుడు మేమో లెక్కన అనుకుంటూ తలో కత్తి పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా పొడుచుకుంటున్నారు బయట. లా అండ్ ఆర్డర్ గాడి తప్పిపోయింది. రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ సిపి సజ్జనార్ కానీ, రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి గారు కానీ వీటిపైన నో రెస్పాన్స్, చల్లగా ఉన్నారు. ఎవరైనా రాజకీయ నాయకుల మీద మాట్లాడితే తప్ప వాళ్ళు దేని మీద రియాక్ట్ కావడం లేదు, సంపుకున్న నరుక్కున్న దేని మీద రియాక్ట్ కావడం లేదు. మళ్ళీ konda sureka చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపైన కూడా ఈ రోజు యువత చనిపోతుంది. వ్యక్తిగత రాజకీయాలు తవ్వుకున్న రాజకీయాలు చేసుకునేది రాజకీయమే కాదు. అట్లాంటప్పుడు రాజకీయాలకు రాజీనామా చేసి బహిరంగ వాటిపైన కొట్లాడక దిగండి, కొట్టుకోండి, లేకుంటే గుంతల పోయడం పడండి. అంతేగాని అధికార దుర్వినియోగం చేసుకుంటూ ఈరోజు ప్రతిపక్షం మీద ఏడ్పులు, నేను ఒక్కటే చెప్తున్నా సాఫ్ సీదాగా, వీళ్ళ బ్రతుకులకు ప్రతిపక్షం మీద ఏడవకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వీళ్ళు ఒక్కొక్కరిని చెప్పులతోటి సన్మానం చేస్తారు, చెప్పులతోటి సన్మానం చేస్తారు. ఒకవేళ కేసీఆర్ పేరు గారి గత ప్రభుత్వ నాయకుల పేర్లు తలుచుకోకుండా ఉంటే ప్రజలు వీళ్ళని ఇప్పటివరకు ఉంచేటోళ్ళు కూడా కాదు, ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేటోళ్ళు. ఎంత దిగజారి మాట్లాడుతారంటే, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారంటే, ఇక వీళ్ళ లెక్క ఏ రాజకీయ నాయకులు కూడా ఇట్లా మాట్లాడి, ఏ రాష్ట్ర రాజకీయ నాయకులు కూడా ఇట్లా మాట్లాడలేదు. అంత ఘోరానికి దిగజారు వీళ్ళు. ఇప్పుడేమో ఈరోజు రెండు రాష్ట్రాలు చూస్తుండగానే ఇట్లా సంబంధాలు ఉన్నాయి, ఈ విధంగా జరిగింది, సమంత, కేటీఆర్, రకుల్ ప్రీత్ సింగ్ అనుకుంటూ నానా రకాల వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే ఊరుకుంటారా ఎవరైనా? ఊరుకుంటారా? ఇదా నాయకురాలి లక్షణం అంటే? ఎవరో ఎవరో చెప్తే మీరు ఇక్కడ స్క్రిప్ట్ ప్లే చేయలేంది. ఒకడు చెప్పాడట ఇట్లా చెప్పు ఇట్లా చెప్పని, అయితే ఈవిడ గారి యాస్టీస్గా అట్లనే మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు nagarjuna కొట్టే దెబ్బలకు కాంగ్రెస్ పార్టీ లబోదిబ్బమంటుంది. అన్ని వస్తువుల దందా వ్యవహారాలు వీళ్ళయి. మాట వింటే ఈ లెక్క, వినకుంటే గా లెక్క. ఈరోజు సినీ నటులు కూడా ఈ revanth reddy ఎప్పుడు పదవి నుంచి దిగిపోతాడని చూస్తున్నారు. ఎందుకంటే సినిమాల దాంట్లో కూడా విపరీతమైన కమిషన్లు బాదే నాయకుడు ముఖ్యమంత్రి revanth reddy, ఆ ప్రభుత్వమే. దారుణంగా ఉంది పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో.